అస్సలాము అలైకుం friends, welcome to my channel. నిన్న నైట్ అయితే మేము వర్షం పడినా కూడా చూడండి గోరింటాకు అయితే కోసుకున్నాం. గోరింటాకు చూడండి ఎంత ఫ్రెష్గా చాలా తాజాగా ఉంది. గోరింటాకు అయితే ఇప్పుడు మిక్సీ వేసుకుంటున్నానండి నేనైతే. చూడండి మిక్సీలో ఒక స్పూన్ టీ పొడి వేసాను. ఆ తర్వాత ఒక స్పూన్ పంచదార, కొంచెం పెరుగు, ఒక స్పూన్ పెరుగు ఇలా మజ్జిగ చేసి అయితే వేసుకున్నానండి. గోరింటాకు అయితే చాలా బాగా ఎర్రగా పండుతుందండి. ఇది ఇలా మిక్సీలో బాగా గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా. ఈ గోరింటాకు అయితే వండర్ఫుల్ అండి, బాగా ఎర్రగా పండుతుంది మా చెట్టుది. ఎటువంటి కెమికల్స్ లేకుండా స్వచ్ఛమైన న్యాచురల్ గోరింటాకు అండి, చెట్టుది అప్పటికప్పుడు వేసిన గోరింటాకు చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే నేను మా పాపకైతే పెట్టేస్తున్నాను గోరింటాకు. నాకెప్పుడు చిన్నప్పటి నుంచి ఇలాంటి గోరింటాకు, చెట్టు గోరింటాకే ఇష్టం అండి. కోన్స్ అయితే అంత పెద్దగా ఇష్టపడను నేనైతే. ఇది న్యాచురల్ గోరింటాకు, చాలా రోజులు ఉంటుంది. చూడండి ఇప్పుడైతే ఎంత ఎర్రగా పండిందో నా చేతులకి, చాలా బాగుంది కదండి రెడ్ కలర్లో. ఇప్పుడైతే నేను నైట్ డిన్నర్ కోసం అయితే వంకాయ ఫ్రై అయితే బ్రింజల్ ఫ్రై అయితే చేస్తున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, కట్ చేసిన ఆనియన్స్ వేసాను. ఆ తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చూడండి పచ్చిమిరపకాయలు, మంట చాలా ఎక్కువ మంట ఉంటాయండి ఇది. ఇవి అయితే నేను పులిహోరలోకి ఇలా మధ్యలో ఇలా చాకుతో కట్ చేసి ఉప్పు సాల్ట్ అయితే ఇలా పెట్టేస్తాను. అప్పుడు పులిహోరలో చాలా బాగుంటుంది మిరపకాయలు. ఆయిల్ అయితే ఫ్రై అయిపోయినాయి. మిర్చి పచ్చిమిర్చి అయితే ఇలా నేను ఇలా ఉప్పు పెట్టేసి పక్కన పెడతానండి. ఇప్పుడైతే వంకాయలు సన్నగా కట్ చేసిన తాజా ఫ్రెష్ వంకాయలు అయితే తీసుకున్నానండి. ఇలా ముక్కలు కట్ చేసి వంకాయలు ఎప్పుడైనా సరే అండి వాటర్లో ఉప్పు వేసి తడిపి ఉంచుకోవాలి. అప్పుడైతే నల్లబడకుండా ముక్కలు ఇలా తెల్లగా ఫ్రెష్గా ఉంటాయి ఉప్పు వాటర్లో వేస్తే.
ఆ తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడ ఫ్రై అయిపోయింది. రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. చిన్నుల్లిపాయల కారం, అప్పుడప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన కారం పొడి చాలా టేస్టీగా ఉండిద్దండి వంకాయ ఫ్రై అయితే మాత్రం. మేమైతే చాలా బాగా ఇష్టపడి తింటాం ఈ కర్రీ అయితే. అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అయితే తాలింపు వేస్తున్నాను పులిహోరలోకి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పల్లీలు అయితే వేసాను. తాలింపు గింజలు ఒక స్పూన్ వేసాను. పల్లీలు వేసి నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేయాలి. ఇందాక చూశారు కదండి ఉప్పు పెట్టిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు. ఇంక ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూడండి, అన్నం అయితే ఇలా కలిపి పెట్టుకున్నాను. దాంట్లో లెమన్ రైస్ అయితే చేస్తున్నాను, పులిహోర, లెమన్ పులిహోర అనమాట. తాలింపు కూడా అయిపోయిందండి. ఇలా వేసేసి ఇంకా నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకొని ఇంకా అప్పటికప్పుడు వేడి వేడి లెమన్ రైస్ చాలా బాగుండిద్దండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఇప్పటి వరకు ఇంకా అయితే ఉంటాను. రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.